హలో హాయ్ అండి. ఇది వేములవాడలోని భీమేశ్వర టెంపుల్కి వెళ్ళాము ఈరోజు మేము. టెంపుల్ లోపల చూద్దాం రండి ఎలా ఉంటుందో. ఇది ముందు ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. ఈ టెంపుల్ వేములవాడ అది రాజన్న టెంపుల్ నుండి 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ టెంపుల్. చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ లోపల ఇలా ఉంటుందండి. ఇలా ఒక చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్ళాలండి. చుట్టూ ఇలా చాలా బాగుంటాయి చెట్లు చూడ్డానికి. బాగుంటుంది. పచ్చ పచ్చని చెట్ల మధ్యలో ఉంటుంది. గుడి పైన ఇలా శిలలు కూడా ఉంటాయి. చెక్కి మొత్తం రాతితో చేసినదండి గుడి. గుడి లోపలనే పెద్ద రావి చెట్టు ఉంటుందండి. పెద్ద రావి చెట్టు పక్కకి ఒక హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఇలా చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయండి లోపల. దర్శనానికి వెళ్ళొచ్చిన వాళ్ళు అలా చెట్టు కింద కూర్చొని ప్రసాదాలు తింటారు. రావి చెట్టు దగ్గర పూజలు చేసుకొని గుడి లోపలికి వెళ్తారండి. ఇలా రైట్ సైడ్ మళ్ళీ ఒక కృష్ణుడు గోమాత విగ్రహం ఉంటుందండి.
ఆయన మూసుకున్నాయి. అది కట్టడం వండుకుంటుంది. పొద్దుగాల గట్ల వండుకొని రాత్రి లేచి.